హాయ్, ఈరోజు మనం డబ్బు సంపాదించడానికి హెల్ప్ అయ్యే ఏడు అద్భుతమైన AI టూల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి చాలా మందికి తెలియని సీక్రెట్ వెపన్స్ లాంటివి. ఈ టూల్స్ మన పనిని ఈజీ చేయడమే కాదు, కొత్తగా డబ్బు సంపాదించే మార్గాలను కూడా చూపిస్తాయి. మరి ఆ మొదటి టూల్ ఏంటో చూసేద్దామా? ఈ మాట చాలా పవర్ఫుల్ కదూ? పాయింట్ ఏఐ కాదన్నమాట. అసలు పాయింట్ ఏంటంటే దాన్ని ఎవరు వాడుతున్నారు అనేది. సో భయపడటం ఆపేసి దాన్ని మన ఆయుధంగా ఎలా మార్చుకోవాలో ఆలోచించాలి. ఎందుకంటే ఏఐని వాడేవాళ్లే ఫ్యూచర్లో గెలవబోతున్నారు. మరి మనం వాళ్ళలో ఒకరిగా ఎలా మారాలి? సమాధానం చాలా సింపుల్. ఇక్కడే ఇప్పుడే మొదలుపెట్టడం ద్వారా. నేను చూపించబోయే ఈ టూల్స్ ఆ జర్నీలో మన ఫస్ట్ స్టెప్. రెడీయా?
సో మన first part A I content factory. ఇక్కడ మనం వీడియోలు, ఇమేజెస్ ఇంకా వాయిస్ ఓవర్లను ఎంత ఈజీగా, ఎంత ఫాస్ట్గా క్రియేట్ చేయొచ్చో చూద్దాం.
ఫస్ట్ టూల్ సోరా. ఇది అచ్చం మ్యాజిక్ లాంటిది. మనం జస్ట్ టెక్స్ట్ టైప్ చేస్తే చాలు, అది దాన్ని ఒక అద్భుతమైన, నిజంగా ఉన్నట్టే ఉండే వీడియోగా మార్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బంగారు కుక్కపిల్ల చంద్రునిపై ఆడుకుంటోంది అని టైప్ చేస్తే సోరా ఆ వీడియోను క్రియేట్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, దీంతో ఎన్ని అవకాశాలు ఉన్నాయో!
సరే, ఇంతకీ సొరాతో డబ్బు ఎలా సంపాదించాలి? చాలా మార్గాలున్నాయి. ఫ్రీలాన్సర్గా కంపెనీలకు యాడ్స్ చేసి అమ్మొచ్చు, లేదా యూట్యూబ్ షార్ట్స్ కోసం వైరల్ అయ్యే క్లిప్స్ తయారు చేయొచ్చు. చిన్న చిన్న బిజినెస్లకు వాళ్ళ ప్రోడక్ట్స్ కోసం డెమో వీడియోలు చేసి ఇవ్వొచ్చు. అవకాశాలకసలు లిమిటే లేదు. అయితే ఇక్కడో చిన్న ప్రాబ్లం ఉంది. సోరా ఇంకా మన ఇండియాలో అఫీషియల్గా రాలేదు. కాని కంగారు పడకండి, దీనికొక సూపర్ ట్రిక్ ఉంది. చాలామందికి తెలియని ఒక సీక్రెట్ దారుంది. ఆ సీక్రెట్ ఏంటో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సోరాను యాక్సెస్ చేయడానికి ఈ నాలుగు స్టెప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్, ఒక వీపీఎన్ ఇన్స్టాల్ చేసి లొకేషన్ని యూఎస్కి మార్చండి. తర్వాత సూరా డాట్ కామ్లో లాగిన్ అయ్యి మూడో స్టెప్లో ఉన్న వెబ్సైట్ నుంచి ఒక ఇన్వైట్ కోడ్ తీసుకోండి. ఆ కోడ్ను పేస్ట్ చేయండి. ఒక్కోసారి కోడ్ పనిచేయకపోవచ్చు, కానీ don't worry, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే పక్కా యాక్సెస్ వస్తుంది. ముఖ్యంగా ఉదయం పూట ట్రై చేయండి.
వీడియోల తర్వాత ఇప్పుడు ఇమేజెస్ వంతు. ఇప్ డాట్ ఏఐ అనే ఈ టూల్ చాలా స్మార్ట్. మీరొక ఐడియా ఇస్తే అది రెండు వేర్వేరు ఏఐలతో ఇమేజెస్ క్రియేట్ చేస్తుంది. అందులో ఏది బాగుందో మనం చెప్తే అది మనకు ఫ్రీగా కాయిన్స్ ఇస్తుంది. ఆ కాయిన్స్తో మళ్ళీ మనం ఇమేజెస్ని ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఇదొక నెవర్ ఎండింగ్ సైకిల్ అనమాట. మీకు ఫ్రీగా ఇమేజెస్ వస్తూనే ఉంటాయి.
ఇక ఆడియో విషయానికి వస్తే మన దగ్గర ఫిష్ డాట్ ఆడియో ఉంది. ఇది మన సొంత వాయిస్ని క్లోన్ చేయగలదు, లేదా మనమిచ్చిన టెక్స్ట్ని ఎంత న్యాచురల్గా చదువుతుందంటే అచ్చం మనిషి మాట్లాడినట్టే ఉంటుంది. పాడ్కాస్ట్లు, యూట్యూబ్ వీడియోలు, ఆడియో బుక్స్ వీటన్నింటికీ ఇది ఒక వరం లాంటిది.
ఒక్కసారి ఈ టేబుల్ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ఒకప్పుడు వాయిస్ ఓవర్ అంటే వేలల్లో ఖర్చు, రోజుల తరబడి వెయిటింగ్. కానీ ఫ్రిష్ డాట్ ఆడియోతో చూడండి, ఖర్చు ఏకంగా తొంభై ఐదు శాతం వరకు తక్కువ, పని నిమిషాల్లో అయిపోతుంది. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ కదా.
సరే, మనం సెకండ్ పార్ట్కొచ్చేసాం. మీ ఆటోమేషన్ ఇంజిన్. కంటెంట్ క్రియేట్ చేయడం ఒకెత్తు అయితే, దాన్ని ఆటోమేట్ చేయడం ఇంకో లెవెల్ అన్నమాట. ఇప్పుడు మనం టైం సేవ్ చేస్తూ మనల్ని సూపర్ స్మార్ట్గా మార్చే టూల్స్ గురించి తెలుసుకుందాం.
నెక్స్ట్ టూల్కి వెళ్లే ముందు వర్క్ ఫ్లో ఆటోమేషన్ అంటే ఏంటో సింపుల్గా చెప్తాను. ఈ పెద్ద పదం చూసి కంగారు పడొద్దు. సింపుల్గా చెప్పాలంటే, మన హెల్ప్ లేకుండా సాఫ్ట్వేరే కొన్ని పనుల్ని ఆటోమేటిక్గా చేసేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మనకొక ఈమెయిల్ రాగానే ఆటోమేటిక్గా ఒక ఫైల్ సేవ్ అవ్వడం లాంటివి అనమాట. ఏటెన్ అనే ఈ టూల్ ఒక సూపర్ హీరో లాంటిది. అన్ని సోషల్ మీడియాలో పోస్టులు అదే చేసేస్తుంది, వెబ్సైట్ల నుంచి మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ అదే తీసేస్తుంది, మన యాప్స్ మధ్య డేటాని అదే సింక్ చేస్తుంది. ఒక్కసారి సెటప్ చేశారంటే చాలు, మన పర్సనల్ అసిస్టెంట్లా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేస్తూనే ఉంటుంది. నమ్మలేకపోవచ్చు, కానీ ఈ నంబర్ చూడండి, ఐదు లక్షల డాలర్ల కంటే ఎక్కువ. ఈ డబ్బు అంతా ఒక simple N eight N automation నుంచి వచ్చింది. బాడ్రార్ అనే కంపెనీ ఒక చిన్న ఆటోమేషన్ క్రియేట్ చేసి ఇంత సంపాదించింది. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక చిన్న ఐడియా, ఒక స్మార్ట్ టూల్, రిజల్ట్ ఇది. మనలో చాలా మందికి ప్రెజెంటేషన్లు చేయడమంటే కొంచెం బోర్ కొడుతుంది కదా? అయితే స్లైడ్స్ ఏఐ డాట్ ఐఓ మన బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది. మనం టెక్స్ట్ ఇస్తే చాలు, కొన్ని సెకండ్లలోనే అదిరిపోయే ప్రొఫెషనల్ స్లైడ్స్ను రెడీ చేసి ఇచ్చేస్తుంది. గంటల కొద్దీ టైం సేవ్ అవుతుంది. మరి ఈ స్కిల్తో ఏం చేయొచ్చు? ఫైవర్, అప్వర్క్ లాంటి ప్లాట్ఫామ్స్లో ఒక్కో ప్రెజెంటేషన్కే యాభై డాలర్ల నుంచి మూడు వందల డాలర్ల వరకు ఈజీగా సంపాదించవచ్చు. ఆలోచించండి, పనిచేసేది ఏఐ, డబ్బు వచ్చేది మనకి. ఎంత స్మార్ట్ కదా! ఓకే, ఇప్పుడు మూడో భాగం, ఏఐ స్ట్రాటజిస్ట్స్ ఎడ్జ్. ఇప్పుడు దాకా మనం కంటెంట్, ఆటోమేషన్ చూసాం. ఇప్పుడు మనల్ని ఇంకా స్మార్ట్గా, ఒక ఎక్స్పర్ట్గా మార్చే టూల్స్ గురించి చూద్దాం.
మనకి చాట్ జీపీటీ తెలుసు, జెమినై తెలుసు, క్లాడ్ తెలుసు. కానీ ఏ పనికి ఏది బెస్ట్ అని ఎలా తెలుస్తుంది? దానికే ఈ ఎల్ఎం అరీనా. ఇది అచ్చముక ఫైటింగ్ రింగ్ లాంటిది. రెండు ఏఐ మోడల్స్ని పక్కపక్కన పెట్టి, ఒకే ప్రశ్న అడిగి ఏది బెటర్ ఆన్సర్ ఇచ్చిందో మనమే డిసైడ్ చేయొచ్చు.
ఈ టూల్ వాడటం వల్ల మనం ఒక మామూలు అడ్వైజర్ నుంచి ఒక ఏఐ ఎక్స్పర్ట్గా ప్రమోట్ అవుతాం. నాకు ఇది బెటర్ అనిపిస్తుంది అని చెప్పడానికి, డేటా ప్రకారం ఈ పనికి ఈ ఏఐ మోడల్ పదిహేను శాతం మెరుగ్గా పనిచేస్తుంది అని చెప్పడానికి చాలా తేడా ఉంది కదా? అదే మన వాల్యూని విపరీతంగా పెంచుతుంది.
ఇక చివరిగా మనందరికీ చాలా ఉపయోగపడే ఒక టూల్ పాయిజ్డ్ డాట్ ఏఐ. ఇది మన పర్సనల్ కమ్యూనికేషన్ కోచ్ అన్నమాట. మనం మాట్లాడేటప్పుడు మనకే తెలియని మన తప్పుల్ని సరిదిద్దుతుంది, మనల్ని మరింత కాన్ఫిడెంట్గా మారుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం మరీ స్పీడ్గా మాట్లాడుతున్నామా, లేదా మధ్య మధ్యలో అమ్, ఆహ్ లాంటివి ఎక్కువ వాడుతున్నామా, మన వాయిస్లో ఎనర్జీ లెవెల్ ఎలా ఉంది, ఇవన్నీ ఇది మనకు రియల్ టైంలో చెప్తుంది. ఆన్లైన్ మీటింగ్స్లో, ఇంటర్వ్యూలలో ఇది మనల్ని ఒక స్టార్ని చేస్తుంది. ఓకే, ఫైనల్ పార్ట్కొచ్చేసాం. మీ ఏఐ టూల్ కిట్ను నిర్మించడం. ఇప్పటిదాకా మనం చాలా టూల్స్ చూసాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి డబ్బు సంపాదించే మార్గాలేంటో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. బేసిక్గా మూడు దారులున్నాయి. ఒకటి ఫ్రీలాన్సింగ్, అంటే వీడియోలు, ప్రెజెంటేషన్లు చేసి అమ్మడం. రెండు డిజిటల్ ప్రాడక్ట్స్, అంటే కంటెంట్ బండిల్స్ క్రియేట్ చేసి ఆన్లైన్లో అమ్మడం. మూడు కన్సల్టింగ్, కంపెనీలకు ఏఐ అడ్వైజర్గా మారడం. ఈ మూడింట్లో ఏదో ఒకటి మనకు ఖచ్చితంగా సెట్ అవుతుంది.
సో ప్లేబుక్ అయితే ఇప్పుడు మన చేతిలో ఉంది. ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సింది మనమే. ఈ ఏడు టూల్స్లో దేనితో మొదలు పెడదామనుకుంటున్నారు? మీ జర్నీ ఈరోజే, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మీరు ఏ టూల్ ఎంచుకున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.